హాయ్ బ్రదర్స్, మనం ఇక్కడ 5 సెకండ్స్ కన్ఫర్మేషన్ మీద ఒక ట్రేడ్ తీసుకుంటాను, దాన్ని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, నాకు కంటిన్యూషన్గా ట్రేడ్స్ తీసుకొని ఏదో 4-5 ట్రేడ్స్ తీసుకొని మీకు ఏదో చెప్పడం అని కాదు, కానీ ఒక ట్రేడ్ తీసుకుంటున్నా దాన్ని అనుకున్నటువంటి లాజిక్ ఏంటో మీరు తెలుసుకోవాలన్న ఉద్దేశంతోనే నేను ఒక్కొక్క ట్రేడ్ మాత్రమే తీసుకుంటున్నాను, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ. ఓకే, 5 సెకండ్స్ కన్ఫర్మేషన్ అసలు ఎందుకు 5 సెకండ్స్ కన్ఫర్మేషన్ మనం ఎందుకు తీసుకోవాలి అంటే, 1 మినిట్లో మనకి టోటల్గా అంటే 1 మినిట్కి ఎన్ని సెకండ్స్ ఉంటాయి? 60 సెకండ్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక 1 మినిట్ క్యాండిల్లో 12 5 సెకండ్స్ క్యాండిల్స్ ఉంటాయి. అంటే 12 ఐదులు 60. అంటే ఈ 1 మినిట్ క్యాండిల్లో 12 5 సెకండ్ల క్యాండిల్లు రన్ అవుతుంటాయి. ఇందులో ఒక 30 సెకండ్స్ మనం అబ్జర్వ్ చేయగలిగితే 5 సెకండ్స్లో రిమైనింగ్ 30 సెకండ్స్ క్యాండిల్ ఏమవుతుందో మనం సరిగా ప్రెడిక్ట్ చేయగలుగుతాం. కాబట్టి 1 మినిట్ ట్రేడింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఆ 1 మినిట్లో ట్రేడ్ ప్లేస్ చేసినప్పుడు అది కరెక్ట్గా వర్క్ అవుతుందా వర్క్ అవ్వదా, విన్ అవుతుందా విన్ అవుదా అని మనం కరెక్ట్గా జడ్జ్ చేయలేం. దానికోసమనే మనం 5 సెకండ్స్ కన్ఫర్మేషన్ ట్రేడ్ అయితే తీసుకుంటాం. చూడండి, ఇక్కడ మనకి ఇది ఒక సెల్లర్ లెవెల్. సెల్లర్ లెవెల్ దగ్గరకు వచ్చిన తర్వాత బయర్ క్యాండిల్ అయితే బ్రేక్ అయింది, మారుబూజు క్యాండిల్ బ్రేక్ అయిన తర్వాత చూడండి, ఇక్కడ మనకి సెల్లర్స్ యొక్క స్ట్రెంగ్త్ అయితే కనిపించలేదు. ఇది ఒక సెల్లర్ లెవెల్ అయినప్పటికీ బ్రేక్ అయినటువంటి క్యాండిల్ రివర్సల్ క్యాండిల్ అయినప్పటికీ చాలామంది ఏం చేస్తారంటే సెల్కి ట్రేడ్ తీసుకుంటారు, ఇక్కడ లాస్ అయ్యే అవకాశం ఉంది. కానీ నేను 5 సెకండ్స్లో చూసినప్పుడు నాకు ఇక్కడ బయ్యర్స్ యొక్క స్ట్రెంగ్త్ కనపడ్డది. చూడండి, ఈ లెవెల్ బ్రేక్ అయిన తర్వాత ఇక్కడ సెల్లర్స్ వచ్చినట్టు ఉన్నారు, కానీ చాలా వీక్గా ఉన్నారు. కాబట్టి నేను ఇక్కడ సెల్కి ట్రేడ్ తీసుకోలేదు. అదే నాకు క్యాండిల్ స్ట్రెంగ్త్ కనిపించినట్టయితే నేను సెల్కి ట్రేడ్ తీసుకునేవాడిని. చూడండి, క్యాండిల్ లాస్ అయిపోయింది, పైన క్లోజ్ అయింది. కాబట్టి మనం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ట్రేడ్స్ ప్లాన్ చేయాలి.
ఇంకొక చోట మనం ప్లాన్ చేద్దాం. అక్కడ అయిపోయింది, మీకు అర్థమైంది అనుకుంటాను. అక్కడ ట్రేడ్ నేను ఎందుకు వదిలేశాను చూడండి. ఇక్కడ ఒక సెల్లర్ రిజెక్షన్ అయితే ఉంది, ఇక్కడ వీక్ బయ్యర్ యొక్క రిజెక్షన్ అయితే ఉంది. సో ఇది ఒక వీక్ బయ్యర్స్ అంటే సపోర్ట్, ఇది ఒక సపోర్ట్, ఇది ఒక రెసిస్టెన్స్ కదా. ఇట్లా ప్రతి ఒక్క లెవెల్ని మనం అబ్జర్వ్ చేయాలి. లెవెల్ని మనం స్కిప్ చేస్తే అక్కడ మన ట్రేడ్ కూడా లాస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. చూడండి, ఇది ఒక బయ్యర్ లెవెల్. ఇప్పుడు మనం 5 సెకండ్స్లో దీన్ని చూద్దాం. ఇది ఒక బయ్యర్ లెవెల్. నాకు ఇక్కడికి వస్తే బయ్యర్ యాక్టివ్నెస్ కనపడితే ట్రేడ్ తీసుకుంటాను. చూద్దాం ఏం జరుగుతుందో. ఓకే, మనకి ఇక్కడ ఏమీ రాలేదు. ఇంకొక చార్ట్లో చూద్దాం.
సన్నగా ఉంటుంది.
నేను ఎందుకు మా చార్ట్లు మార్చి మార్చి చూపిస్తున్నాను అంటే ఒక్కొక్క చార్ట్ ఒక్కొక్క కండిషన్లా ఉంటాయి. ఆ కండిషన్స్ ఏంటో మనకు అర్థం అవ్వాలి కదా.
అది బాగా ఎక్కువ ఉంటే వేసుకోవాలి, పద్దాక వేసుకోకూడదు. బాగా ఇంకా
చూడండి, ఇది సెల్లర్ లెవెల్, పైన కూడా సెల్లర్ యొక్క రిజెక్షన్ ఉంది. చూద్దాం.
నైటీలు అన్నీ ఉతకడానికి ఉన్నాయి. ఉందా ఒకటి ఒకటో రెండో ఉన్నాయండి.
చూడండి, సెల్లర్ లెవెల్ని మార్కెట్ బ్రేక్ అయింది.
ఇలాగా కూర్చొని లేచి కూర్చొని లేచి ఇది ఎక్కువైపోతుంది, వదిలేస్తున్నాను అది.
బ్రేక్ అయిన తర్వాత పైన కూడా సెల్లర్ రిజెక్షన్ ఉంది. సో ఓకే,
ఈ నెలలో కాదు పరీక్ష, ఎండాకాలం సెలవులు ఇస్తాను. అవునంట, ఎండాకాలం.
చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క బయ్యర్ లెవెల్ని మార్కెట్ వచ్చిన తర్వాత ఇక్కడ బయ్యర్స్ అయితే ఎంటర్ అయ్యారు.
మీరు వెళ్ళిపోయారేంటండి
అందుకే నేను ఇక్కడ సెల్కి మళ్ళీ ట్రేడ్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. కారణం ఏంటంటే మార్కెట్ ఇక్కడ సెల్లర్స్ అయితే స్ట్రాంగ్గా వచ్చినప్పటికీ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది.
ఏంటి
చూసారు, ఈ లెవెల్ దగ్గరకు వచ్చాక బయ్యర్స్ మళ్ళీ స్ట్రెంగ్త్ చూపించారు. అంటే ప్రైస్ యాక్షన్ ఎప్పుడు కూడా లెవెల్ టు లెవెల్ వర్క్ అవుతుంది. తొందరపడి సరే ఇక్కడ సెల్లర్ లెవెల్ అన్నారు కదా, సెల్లర్ స్ట్రాంగ్ వచ్చారు కదా, మరి ఇప్పుడు ఎందుకు సెల్కి ట్రేడ్ తీసుకోలేదు అంటే నెక్స్ట్ వెంటనే ఒక లెవెల్ ఉంది. ఆ లెవెల్ దగ్గరకు వచ్చిన తర్వాత చూడండి, మళ్ళీ బయర్స్ అనేవాళ్ళు అట్రాక్ట్ అయ్యారు. బయర్స్ అనేవాళ్ళు ఇక్కడ స్ట్రాంగ్గా మనకి కనపడ్డారు. కనపడ్డప్పుడు మనం ఇక్కడ ట్రేడ్ సెల్కి తీసుకుంటే ఏమైపోతాం, లాస్ అయిపోతాం. నెక్స్ట్ లెవెల్ కూడా దగ్గరలో ఉంది కదా. సో అది అక్కడ రీజన్. నెక్స్ట్ టైం దాటిపోయింది, 30 సెకండ్స్ దాటిపోయింది. ఇక్కడ మనకు ఒక ట్రేడ్ దొరికేది, సెల్కి ట్రేడ్ దొరికేది, టైం దాటిపోయింది. ఇక్కడ ట్రై చేస్తే అది అక్కడ పడ్డది. కానీ ఇది బయ్యర్ క్యాండిల్తోనే క్లోజ్ అవుతుంది. కానీ నా ఎంట్రీ పాయింట్ అయితే ఇక్కడ వేస్తే అది టక్కున అక్కడ పడదు. ఎందుకంటే చూడండి, ఇది బయ్యర్ యొక్క లెవెల్. ఈ బయ్యర్ లెవెల్ దగ్గరికి వచ్చేసరికి బయ్యర్స్ అనేవాళ్ళు ఇక్కడ మనకి యాక్టివ్నెస్ కనపడ్డారు, బయ్యర్స్ అనేవాళ్ళు స్ట్రెంగ్త్ కనిపించింది. కానీ నా ట్రేడ్ అయితే ఇక్కడ ప్లేస్ చేశాను ఈ లెవెల్ దగ్గర. సో అది పైన పడ్డది, కానీ విన్నింగ్తోనే అవుతుంది, ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే మార్కెట్ ఆల్రెడీ ఇక్కడ సపోర్ట్ తీసుకొని వచ్చింది కనుక పైకి వెళ్ళిపోతుంది. చూడండి, ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. లెవెల్ దగ్గర ఏ లెవెల్ దగ్గర ఏది క్యాండిల్ స్ట్రాంగ్గా వస్తే మనకి ట్రేడ్ తీసుకోవాలి. నేను నాకు అర్థమైనంత వరకు మీకు నేను చెప్పాను, దాన్ని మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంకొక విషయం కూడా నేను చెప్తున్నాను ఏంటంటే, తొందరపడి బైనరీలో రియల్ అమౌంట్ చెయ్యొద్దు. మీకు రాకపోతే నేర్చుకోండి, సబ్జెక్ట్ నేర్చుకోండి. నేర్చుకోకుండా తొందరపడి ట్రేడ్స్ ప్లాన్ చేస్తే లాస్ అవుతారు. మీరు ఇందులో పోగొట్టుకునే దానికి రావట్లా, అర్థమవుతుంది కదా. లైక్ ఏ బ్రదర్గా చెప్తున్నాను, మీకు రాకపోతే, ట్రేడింగ్ రాకపోతే వదిలేయండి, మీ పని మీరు చూసుకోండి, లేదా నేర్చుకోండి. తొందరపడి రూపాయి ఇన్వెస్ట్ చేయొద్దు, నష్టపోతారు. Okay, thank you.